ఏడు వారాలు ప్రెగ్నెన్సీ అప్పుడు బేబీ ఎంత సైజులో ఉంటుందో తెలుసా? చిన్న సగ్గుబియ్యం గింజంత సైజ్ మాత్రమే ఉంటుంది. సో ఇంత చిన్నగా six to seven millimeter size ఉంటుంది బేబీ ప్రెగ్నెన్సీ యూట్రస్ లోపల. ఈరోజు మనం ఏడు వారాల ప్రెగ్నెన్సీ అప్పుడు అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకుంటే ఏమేమి చూస్తాము, ఏమేమి గమనించుకుంటాము, ఆ టైంలో మీకు ఎటువంటి లక్షణాలు ఉంటాయి, ఏ రకమైన ఆహార పదార్థాలు తీసుకోవచ్చు, ఎటువంటి లక్షణాలు ఉంటే మనకి అబ్నార్మల్ మీరు డాక్టర్ని కలవాల్సి ఉంటుంది, ఇటువంటి అన్ని విషయాలు, బేబీ ఫార్మేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా సెవెన్ వీక్స్ ప్రెగ్నెన్సీ దీను మన దగ్గరికి ఐయుఐ చేయించుకుని ఐయుఐ ప్రాసెస్తో కన్సీవ్ అయ్యి పీరియడ్ మిస్ అయింది అని వచ్చారు. So six weeks scan miss అయింది వీళ్ళకి. సో సెవెంత్ వీక్లో చేస్తున్నాం మనం. ఈ స్కాన్లో చూస్తే మీకు చక్కగా ప్రెగ్నెన్సీ శాక్ లోపలి యోక్ శాక్ కనపడుతుంది, బేబీ కూడా కనపడుతుంది. బేబీ హార్ట్ బీట్ కూడా మనం సిక్స్ మిల్లీమీటర్ సైజ్ దాటినాక చూడటానికి అవకాశం ఉంటుంది. ఈ హార్ట్ బీట్తో పాటుగా మనకి బేబీ యొక్క హెడ్, కాళ్ళు, చేతులు, లింబ్ బడ్స్ అంటాం, చిన్న చిన్న ప్రొజెక్షన్స్ లాగా బేబీ హ్యూమన్ ఎంబ్రియో ఫార్మేషన్ లాగా కనపడుతూ ఉంటుంది. ఏడు వారాలు స్టేజ్కి వచ్చేటప్పటికి బేబీలో బ్రెయిన్ డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది, కిడ్నీస్ డెవలప్మెంట్ స్టార్ట్ అవుద్ది. సో యూరిన్ పాస్ చేయటం స్టార్ట్ చేస్తుంది కనుక ఉమ్మనీరు తయారవటం కనపడుతుంది. సో లోపల జెస్టేషనల్ శాక్ లోపల ఆమ్నియాన్ ఉమ్మనీరున్న శాక్ కూడా మనం ఈ ఏడు వారాల ప్రెగ్నెన్సీ అప్పుడు ఫస్ట్ టైం చూస్తామన్నమాట. స్కాన్లో మనకి గర్భసంచి ముఖద్వారం సైజ్ ఎంత ఉంది, లెంత్ సరిపడా ఉందా లేదా, ఇంకా ఏమైనా టూ ప్రెగ్నెన్సీస్, ట్విన్ ప్రెగ్నెన్సీస్ అటువంటివి ఉన్నాయా, ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. ట్యూబ్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, నార్మల్గా వచ్చే ప్రెగ్నెన్సీలో కార్పస్ లూటియం ఓవరీస్లో తయారైందా, హెల్దీగా ఉందా లేదా అనేది కూడా మనం చూసుకోవటం జరుగుతుంది. సో ఈ టైంలో బ్రెయిన్ డెవలప్మెంట్ పార్ట్స్ అన్ని, బాడీ పార్ట్స్ డెవలప్మెంట్ అంతా స్టార్ట్ అవుతుంది కాబట్టి మదర్కి ఎటువంటి చేంజెస్ మనం చూడొచ్చు. మెయిన్గా ఈ బిడ్డ పెరగటం స్టార్ట్ అయ్యేటప్పటికి Pregnancy hormone beta H C G hormone ఎక్కువగా వస్తుంది. సో ఈ ప్రెగ్నెన్సీ హార్మోన్ ఎక్కువ అయ్యే కొద్దికి కూడా మనకి దాని యొక్క సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. అంటే ఎక్కువగా వాంతులు అయ్యేలాగా ఉండటం, వేవిళ్ళు ఉండటం, నాసియా సెన్సేషన్ ఉండటం, వామిట్ వచ్చినట్టు ఉంటుంది కానీ వాంతి అవ్వదు. పొద్దున్నే లెగవంగానే బ్రష్ చేసుకోగానే పసరు పడిపోతూ ఉంటుంది, వామిటింగ్ లాగా గ్రీన్ కలర్గా పసరు పడుతూ ఉంటుంది, ఏమి తినాలనిపించదు, ఎక్కువసేపు పడుకోవాలనిపిస్తూ ఉంటుంది, మూడ్ స్వింగ్స్, చికాకు ఉంటుంది. కొన్నిసార్లు రెండు మూడు సార్లు కన్నా ఎక్కువ వామిటింగ్స్ అవుతూ ఉంటే కాళ్ళు లాగేసి నొప్పులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ లక్షణాలు చూస్తూ ఉంటాం. కొంతవరకు ఏ నాసియా, వామిటింగ్ సెన్సేషన్ కొంతవరకు నార్మల్ అనమాట ఈ హార్మోన్ ఎఫెక్ట్ వల్ల. అంటే హార్మోన్ బీటా హెచ్సిజీ ప్రెగ్నెన్సీ హెల్దీగా ఉంది, ఈ హార్మోన్ మంచిగా తయారవుతుంటే ఈ లక్షణాలన్నీ ఉంటాయి. సో మేము యాజ్ ఎ డాక్టర్ ఈ లక్షణాలు ఉన్నాయంటే అమ్మయ్య వీళ్ళకి హార్మోన్ బాగుంది, సపోర్ట్ బాగుంది అని హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ రకంగా దీంతో పాటు మీరు ఎట్లా ఈ సిమ్టమ్స్ని అధిగమించవచ్చు, ఏమి ప్రికాషన్స్ తీసుకోవచ్చో చూద్దాం. సో మెయిన్గా one or two times nausea ఉన్నా, వాంతులు ఒకటి రెండు సార్లు అయినా రోజులో పర్వాలేదన్నమాట. టూ కన్నా ఎక్కువ సార్లు త్రీ ఫోర్ టైమ్స్ వామిటింగ్స్ అవుతుంటే మాత్రం డాక్టర్ని విజిట్ చేయండి. ఎక్కువగా ఎలక్ట్రోలైట్స్ పోతే వీక్నెస్ వచ్చేస్తుంటుంది. కాళ్ళు లాగేస్తున్నట్టు ఇటువంటివి ఉన్నప్పుడు కొబ్బరి నీళ్ళు తాగొచ్చు, అరటిపండు తీసుకోవచ్చు, ఇటువంటివన్నీ సింపుల్ స్టెప్స్ చేసుకోవచ్చు. కొంతమందికి ఎక్కువసేపు పడుకోవాలనిపిస్తూ ఉంటుంది, పడుకుని లేవంగానే కళ్ళు తిరుగుతూ ఉంటాయి. మీరు ప్రెగ్నెన్సీ సపోర్ట్కి వాడుకుంటున్న ప్రొజెస్ట్రాన్ మెడికేషన్స్ ఓరల్గా తీసుకుంటుంటే కూడా గ్యాస్ట్రైటిస్, డిగ్జినెస్, గిడ్డినెస్ వస్తూ ఉంటుంది. డాక్టర్ని సంప్రదించి వెజైనల్ మెథడ్లోకి కింద నుంచి పెట్టుకునేలాగా మార్పించుకోండి. యాజ్ సచ్ ప్రెగ్నెన్సీలో బీపీ కొంచెం తక్కువగా ఉంటుంది, బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా వెళ్ళాలి కాబట్టి కనుక సడన్గా లేచేటప్పుడు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. లెగవటం కొంతసేపు లేచి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చున్నాక స్లోగా లెగవండి. జర్కీ మూమెంట్స్లో ఇదివరకు హుషారుగా తిరిగేసి నడిచేసినట్టుగా సడన్గా నడు లెగవద్దు, కళ్ళు తిరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఉన్నప్పుడు గ్యాస్ ఎక్కువగా వచ్చేటప్పుడు తిన్న వెంటనే పడుకోవద్దు, కనీసం పది నుంచి పదిహేను నిమిషాలు నడవండి. తీసుకునే ఆహారం కూడా మంచిగా తేలిగ్గా డైజెషన్ అయ్యేటట్టుగా, ఆయిలీ ఫుడ్స్, ఫ్రైడ్ ఫుడ్స్ లేకుండా ఈజీగా డైజెషన్ అయ్యేటట్టు ఇంట్లో చేసుకున్నవి అప్పటికప్పుడు చేసుకుని తినేటట్టుగా తీసుకోండి. వీటిని కూడా బాగా నవిలి ఈజీగా సెలైవాతో పాటు మంచిగా నవిలి తీసుకుంటే ఫాస్ట్గా డైజెషన్ అవటానికి అవకాశం ఉంటుంది. వాటర్ ఎక్కువగా తీసుకోండి, అప్పుడు ఈ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమందికి ఎర్లీ ప్రెగ్నెన్సీలో ప్రొజెస్ట్రాన్ ప్రెగ్నెన్సీ హార్మోన్ వలన కాన్స్టిపేషన్ సమస్య ఉంటుంది, మోషన్ ఫ్రీగా అవ్వదు. కుకుంబర్, కీరా బీట్రూట్, క్యారెట్ ఇట్లా fibre containing fresh fruits salads రూపేణా తీసుకోవటానికి ట్రై చేయండి. ఫ్యామిలీ మెంబర్స్ గమనించుకోవాల్సింది ఏంటంటే, మీరు మీ ఇంట్లో ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు it is a very happy news, మీరు అన్నీ తెచ్చిపెడుతూ ఉంటారు, వాళ్ళని తినమని అడుగుతూ ఉంటారు, బాగుంది. కానీ వాళ్ళకి తినాలనిపించినప్పుడు ఫోర్స్ చేయమాకండి. ఏ ఫ్రూట్ తినాలనిపిస్తే ఆ ఫ్రూటే పెట్టండి. ఫ్రూట్స్ తినాలనిపించట్లేదు, ఇడ్లీ తినాలనిపిస్తుంది, ఇడ్లీ తింటారు. వాళ్ళకి ఏది కంఫర్టబుల్గా ఉంటే అది కంఫర్టబుల్గా తీసుకోవటానికి సపోర్ట్ చేయండి, ఫోర్స్ చేయొద్దు. ఈ టైం సెవెన్ వీక్స్ ప్రెగ్నెన్సీలో ఈ హార్మోన్స్ అన్నీ ట్రాన్సిషన్ జరుగుతుంటుంది. అంటే ప్రెగ్నెన్సీ రాకముందుకి ప్రెగ్నెన్సీ వచ్చేటప్పటికి ట్రాన్సిషన్ ఫేజ్లో ఆ హార్మోన్స్ ఎఫెక్ట్కి చాలా వియర్డ్గా, తిక్మిక్గా, అన్నీ గజిబిజిగా ఉండి మూడ్ చేంజెస్ ఉండి చిరాకు ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళకి టైం ఇవ్వండి. ఈ ట్రాన్సిషన్ అయ్యి ప్రెగ్నెన్సీలోకి వచ్చి ఆ హార్మోన్స్కి అడ్జస్ట్ అయ్యి వాళ్ళు ఆ ప్రెగ్నెన్సీ ఎంజాయ్ చేయటం స్టార్ట్ చేసే వరకు కొంత స్పేస్, కొంత టైం ఇవ్వండి. ఈ రకంగా సపోర్ట్ చేయటం వలన వాళ్ళ ఆ seven weeks one one and half month second month of ప్రెగ్నెన్సీలో మీరు వాళ్ళకి కంఫర్టబుల్ జర్నీ ఇచ్చిన వాళ్ళు అవుతారు. So friends, most important thing, doctor visits miss చేయొద్దు. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన folic acid supplementation, progesterone support medications miss చేయకుండా వేసుకోండి. ఫోలిక్ యాసిడ్ ఎంత ముఖ్యమంటే ఈ సెవెన్ వీక్స్ అప్పుడే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ ఈ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా అవసరం కాబట్టి ఈ మెడికేషన్స్ మిస్ చేయొద్దు. చక్కగా వాటర్ ఎక్కువ తాగండి, ఈజీగా డైజెషన్ అయ్యే ఫుడ్స్ తీసుకోండి. సరిగ్గా మీకు పడుకోవాలనిపిస్తుంటే ఎక్కువసేపు రెస్ట్ తీసుకున్నా పర్వాలేదు. తిన్న వెంటనే మాత్రం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నడిచేలాగా చూసుకోండి. ఏమైనా కూడా లో బ్యాక్ పెయిన్, పీరియడ్ పెయిన్ లాగా వచ్చినా, ఏదైనా స్పాటింగ్ అటువంటి కనపడినప్పుడు మాత్రం వెంటనే డాక్టర్ని సంప్రదించండి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయటం మర్చిపోద్దు, బెల్ బటన్ నొక్కండి. And keep following me for more videos and subscribe to my channel. Next వీడియోలో ఎయిట్ వీక్స్ ప్రెగ్నెన్సీ అప్పుడు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది డిస్కస్ చేస్తాను. I will show you a video of eight weeks pregnancy. ఈ week by week series every week post చేస్తూ ఉంటాను. Continue watching this series. Bye.